Friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మ నాన్నల thirteen thirty thirty wedding anniversary.
Thirty
So ఈ సందర్భంగా మేము ఎలా సెలబ్రేట్ చేస్తున్నాం ఏంది అని చెప్పి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే మేము అందరం కలిసి వాళ్ళకి విషెస్ అయితే చెప్తున్నాం. చెప్పండి అందరు, happy wedding anniversary అమ్మా నాన్న, పెళ్లి రోజు శుభాకాంక్షలు,
happy wedding anniversary.
పెళ్లి రోజు మ్యారేజ్
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఫోటో తీయరాదిల్లా.
చాలు, అది తీసి ఫోటో తీయటి పొద్దు పొద్దుగాల మంచిగా.
హలో ఫ్రెండ్స్, చూడండి డెకరేషన్ పనులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఒక టెంట్, చిన్నగా డెకరేషన్, కొన్ని కుర్చీలు, కొన్ని వంట సామాన్లు ఇట్లా మాట్లాడుకున్నాం అన్నమాట. అంటే marriage thirty years marriage day, వంటలు కూడా రెడీ అవుతున్నాయి. ఇక్కడ లోపల సాంబార్ చేస్తున్నాం. మళ్ళీ ఇక్కడ చెట్టు నీడకైతే బగారా అయిపోయింది. మటన్ కర్రీ, చికెను, నల్ల బోటి ఇవన్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నారన్నమాట. చూ చూడండి ఫైనల్గా డెకరేషన్ అయితే అయిపోయింది. చాలా సింపుల్ అండ్ స్వీట్గా ఉంది కదా డెకరేషన్. అయితే ఈరోజు మ్యారేజ్ డే సెలబ్రేషన్ చేస్తున్నాం. మళ్ళీ ఇంకొకటి ఉప్పలమ్మకైతే యాటను కోస్తున్నాం. ఉప్పలమ్మకు యాటను కోస్తే ఇక రెండు ఫంక్షన్స్ ఒక రోజే అయిపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పి ఉప్పలమ్మనైతే పొద్దున్న నుండి పూజించి పళ్ళు పెట్టి మేకనైతే కోస్తున్నారు. ఇప్పుడు ఊదేస్తున్నారు. ఊదేసిన తర్వాత యాటనైతే కోస్తారన్నమాట జడతిచ్చి. సో అందుకని చెప్పి ఇక్కడ పొద్దున్నే మా డాడీ అయితే తాళ్ళెక్కొచ్చి కళ్ళు తీసుకొచ్చిండు ఉప్పలమ్మకు మొక్కడానికి స్పెషల్గా. అందుకని చెప్పి కళ్ళు మొక్కుతున్నారు. ఇప్పుడు మొక్కిన తర్వాత జడత పట్టి కోస్తారన్నమాట. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేస్తారు. అసలు మా తమ్ముని పెళ్ళి రోజే కోయాలి, కానీ అప్పుడు మార్నింగ్ ఎవ్వరు లేవలేదన్నమాట. లేవకపోవడంతో డిలే అయింది. మళ్ళీ ఇప్పుడు చేయాల్సి వస్తుంది. సో ఇక ఇప్పుడైతే ఇక అన్నీ ప్రిపేర్ అయిపోయినాయి. పడి కూడా తినిపించారు. ఇప్పుడు జడ తీ జడతిస్తుంది అన్నమాట. అందరం వెయిట్ చేస్తున్నాం. చూడండి ఫైనల్గా జడతనైతే ఇచ్చింది అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా వంటలు గింటలు అన్నీ అయిపోయినాయి. ఇక చుట్టాలు గిన అందరు వచ్చిర్రు. మా దగ్గర దగ్గర చుట్టాలకే ఇన్వైట్ చేసినాం అన్నమాట. చూసారు కదా వీళ్ళందరూ వచ్చిర్రు. వచ్చిన తర్వాత ఇప్పుడైతే సెలబ్రేషన్ స్టార్ట్ చేస్తున్నాం. అప్పటికే ఒకటి అవుతుంది. చూసారు కదా మేమైతే రెడీ అయినాం ఫ్రెండ్స్. రెడీ అయినాక చిన్నగా దండలు తీసుకొచ్చినాం. కేక్ కటింగ్, రింగ్స్ మార్చుకోవడం అయితే సెలబ్రేట్ చేసినాం. థర్టీ ఇయర్స్ అవుతుంది పెళ్ళయ్యి. సో ఈ రోజులలో one month, two month, one year, two ఇయర్స్కే మనస్పర్ధలతోటి లొల్లులు, గొడవలు, బొబ్బులతోటే సరిపోతున్నది. కానీ థర్టీ ఇయర్స్ నుంచి ఇద్దరు ఎన్ని గొడవలైనా ఎన్ని ఇబ్బందులైనా సరే కలిసి ఉండి ఒకరినొకరు అర్థం చేసుకున్నారు కాబట్టి వాళ్ళ మ్యారేజ్ ఎట్లా జరిగిందో ఏందో మాకు తెలియదు కదా. అందుకని మా తమ్ముడు పట్టుబట్టి ఈ thirty years marriage day celebration చేద్దామని చెప్పి ఒక నెల రోజుల ముందు నుంచి మా నాన్నతోటి ఆర్గ్యుమెంట్, మొన్ననే పెళ్లి ఖర్చులు అవన్నీ అయినాయి కదా, ఇప్పుడు ఎందుకు అవసరమై ఖర్చులు అని చెప్పి మస్తు గొడవ పెట్టుకుండే. కానీ ఇక మా తమ్ముడు నేను కొంచెం ఏం కాదులే ఎప్పటికి ఉంటాయి కదా ఖర్చులు అని చెప్పి చెప్పంగా చెప్పంగా ఇన్న ఈ మ్యారేజ్ డే సెలబ్రేషన్ చేసుకున్న దానికైతే ఓకే అన్నాడు అన్నమాట. అంటే చిన్నప్పటి నుంచి ఎంత అంటే చాలా కష్టపడ్డాడు అన్నమాట మా డాడీ. అంటే ఎవరైనా కష్టపడతారు ఏమున్నదని అనుకోకండి, చాలా ఇప్పటికి కూడా కష్టపడతాడు. ఒక రూపాయి ఖర్చు చేయాలంటే మస్తు ఆలోచిస్తాడు. సో అలాంటిది ఇది అంతా ఒప్పించి చేస్తే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతాను అన్నమాట. సో కళ్ళ నుంచి నీళ్ళు ఒకటే, ఏదన్నా సంతోషం వచ్చినా బాధ వచ్చినా వ్యక్తం చేయడన్నమాట. నాకు కళ్ళు చూస్తే అర్థమవుతుంది. సో అందుకని చెప్పి మంచిగా సెలబ్రేషన్స్ అయితే చేసినాం అన్నమాట. మా తమ్ముడు అయితే ఫుల్ హ్యాపీ. కేకు కేకు కూడా అమ్మ నాన్న అని అయితే రాపించినాం, నిన్న ఆర్డర్ ఇచ్చేసినాం అన్నమాట. చూసారు కదా లవ్ షేప్లో పెట్టి కేక్ అయితే చాలా బాగున్నది. ఫైనల్గా రింగ్స్ మార్చుకున్నారు, దండలు మార్చుకున్నారు. ఇప్పుడైతే కేక్ కటింగ్ కేక్ కటింగ్ అయితే చేయిస్తున్నాం. చాలా ఫోటోగ్రాఫర్ని కూడా పెట్టిన, ఈ ఫొటోస్ ఎప్పటికి ఉండాలని చెప్పి ఫోటోగ్రాఫర్స్ కూడా పెట్టినాం అన్నమాట. ఇప్పుడైతే కేక్ కటింగ్ జరుగుతున్నది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా సెలబ్రేషన్స్ చేస్తే వాళ్ళకు గుర్తు ఉండిపోవాలి, అందుకని చెప్పి ఫొటోస్ అయితే ఇప్పటికీ చూసుకోవచ్చు కదా. ఇక అన్ ఇంత డెకరేషన్ చేసి కేక్ కటింగ్ చేస్తున్నాం కదా, ఒక ఫొటోస్ తీస్తే ఏమవుతుంది అని చెప్పి ఫొటోస్ కూడా మాట్లాడాను అనమాట మా తమ్ముడు, ఓన్లీ ఫొటోసే. చూసారు కదా ఫైనల్గా కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. నేను మ్యారేజ్ కని పోయి ఇక వీళ్ళ మ్యారేజ్ డే ఉన్నదని చెప్పి అటే టెన్ డేస్ ఉన్నా అన్నమాట. ఇక మ్యారేజ్ డే మంచిగా జరిగింది. మా తమ్ముని వాళ్ళు కూడా ఆ రోజు హాలిడే పెట్టుకున్నారు. ఒక త్రీ డేస్ ముందు వచ్చారు అన్నమాట. వాళ్ళిద్దరు వర్క్ చేస్తారు కదా, ఆ రోజు హాలిడే పెట్టుకున్నారు. సాటర్డే సండే వర్క్ చేసి ఆ రోజు ఒక రోజు లీవ్ పెట్టుకున్నారు అన్నమాట. ఫైనల్గా మ్యారేజ్ డే అయితే అయిపోయింది. మా అత్తమ్మ వాళ్ళు అందరు వచ్చిళ్ళు. మేము ఒక స్పెషల్ గిఫ్ట్ గిఫ్ట్ కూడా ఇచ్చినాం అన్నమాట మా అమ్మ వాళ్ళకు. అదేంటిది ఏందని చెప్పి ముందు మొత్తం వీడియో చూడండి, కంపల్సరీ మీకు తెలుస్తుంది. ఆ గిఫ్ట్ అయితే మా ఆయన సెలెక్ట్ చేసిండు. ఆ గిఫ్ట్ అయితే ఎప్పటికీ ఉంటుంది. ఆ గిఫ్ట్ చూసినప్పుడల్లా గుర్తుకొచ్చే విధంగా గిఫ్ట్ అయితే ఇచ్చినాం అన్నమాట. చూసారు కదా, వాళ్ళకు తెలుస్తలేదు అన్నమాట. ఫోటోగ్రాఫర్స్ ఇట్లుండు ఇట్లుండు, స్టిల్స్ స్టిల్స్ దింపిండు, స్టిల్స్ ఇట్లుండు అట్లుండు అంటే నవ్వుతూ ఉన్నారన్నమాట. కొత్తగా వాళ్ళకి ఇలాంటివి తెలియదు కదా, సో అందుకని చెప్పి ఇక మా తమ్ముడు నేను మరదలు అందరం అయితే ఫుల్ ఫొటోస్ అయితే దిగినాం. ఎందుకంటే పెళ్ళిలో అంత హడావిడి ఆగమాగం ఏ వర్క్ ప్రెషర్ ఉంటుంది కదా, సో అందుకని చెప్పి ఇప్పుడు స్పెషల్గా కొన్ని ఫొటోస్ అయితే దిగినాం అన్నమాట. చూసారుగా మా తమ్ముడు మరదలు వాళ్ళ పెళ్ళి వీడియోలు కూడా పెట్టలేదు నేను, ఇంకా ఎడిటింగ్ చేసి పెట్టాలి. ఇప్పుడైతే ఇక మీ ఇద్దరం అయితే తినిపిస్తున్నాం, మా తమ్ముడు నేను, తర్వాత మా మరదలు మా ఆయన, మా అందరం తినిపించినాం అన్నమాట. కేక్ తినిపించుకుంటూ ఫొటోస్ అయితే దిగినాం.
చూసారు కదా, ఎంబడే కేక్ కటింగ్ చేసిన ఎంబడే భోజనాలు అయితే స్టార్ట్ చేసినాం. ఎందుకంటే అప్పటికే టూ అవుతుంది, అందరూ ఇక లేట్ అవుతుంది, మళ్ళీ కొంచెం బాగా ఎండ కొడుతుంది, వాన మబ్బు వచ్చేటట్టు ఉన్నది. సో అందుకని చెప్పి కొంచెం తొందరగానే భోజనాలు అయితే స్టార్ట్ చేసినాం అన్నమాట. చూసారు కదా, టేబుల్ సిస్టమ్, నిల్చునే వాళ్ళు నిల్చొని తింటారు, కూర్చునే వాళ్ళు కూర్చొని. ఎండాకాలం కాబట్టి కూల్ వాటర్ కూడా తీసుకొచ్చినాం అన్నమాట. లిమిటెడ్ మెంబర్స్ దగ్గర దగ్గర వాళ్ళని అయితే పిలుచుకున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఫైనల్గా ఇట్లా సెలబ్రేషన్స్ అయితే చేసినాం మా అమ్మ వాళ్ళది. ఇప్పుడు నెక్స్ట్ గిఫ్ట్ ఏమి ఇస్తున్నాం ఏంది అంటే, గిఫ్ట్ ఇచ్చేటప్పుడు మళ్ళీ ఓపెన్ చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదు ఫ్రెండ్స్. మస్తు నేను వీడియో కోసమే చూసినా, ఎంత ఇంట్లో దొరకలేదు అసలు. నేను అక్కడనే ఉన్నా వాళ్ళ దగ్గర, కానీ నేను తీయమన్న వాళ్ళైతే వీడియో తీయలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా కిస్ పెట్టుకుంటూ ఫొటోస్ దిగినాం. మేము ఇచ్చిన గిఫ్ట్ అయితే ఇదే. మా హనీ స్మైల్ పేరు అయితే రాసిండన్నమాట మా ఆయన. చూసారు కదా, గిఫ్ట్ మాత్రం వెండి ఫోటో ఫ్రేమ్, దేవుళ్ళ ఆరు ఫొటోస్ వచ్చినాయి. అవైతే ఎప్పుడు పూజ చేసినా వాళ్ళ ఇంట్లోనే ఉంటాయి కదా, సో అందుకని చెప్పి ఆ గిఫ్ట్ అయితే ఇచ్చినాం. కాకపోతే గిఫ్ట్ ఇచ్చేటప్పుడు ఓపెన్ చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదు, అందుకని చెప్పి ఈ ఫొటోస్ మీతోటి షేర్ చేసుకున్న. గిఫ్ట్ ఎట్లా ఉందనేది వీడియో కింద కామెంట్ చేయండి. ఇక ఒకరి తర్వాత ఒకరు కొందరు సారీస్ తీసుకొచ్చిర్రు, కొందరు గిఫ్ట్ ప్యాకెట్స్ ఉంటాయి కదా అవి తీసుకొచ్చిర్రు. కానీ ఇవన్నీ ఇక అందరు ఒకరి ద్వారా ఒకరు అందరు తీసుకొచ్చిర్రు అన్నమాట. ఫస్ట్ ఇక మా నానమ్మతోటి, మా డాడీ వాళ్ళ అమ్మ, మా నానమ్మ మా నానమ్మ ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. అక్షంతలు వెయ్య అంటే నేను వెయ్యా అని చెప్పి అంటుంది. అంటే నీకన్నా పెద్ద వాళ్ళకన్నా పెద్ద అక్షంతలు వేస్తే ఏం కాదే ఆశీర్వాదం మంచిదని చెప్పి బతిలాడంగా అక్షంతలు తీసుకొని అక్షంతలు అయితే వేసిందన్నమాట. ఇక వచ్చింది కదా అని చెప్పి కొన్ని ఫొటోస్ అయితే దిగారు. అసలు ఫోటో దిగుదు రమ్మంటే మా తమ్ముని పెళ్ళికి ఒక్క ఫోటో కూడా దిగలేదు ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఇప్పుడు వాళ్ళ కొడుకు మ్యారేజ్ డేకి అయితే ఫొటోస్ అయితే దిగిందన్నమాట. ఆ మధ్యలో హెల్త్ బాగాలేకపోతుండే. సో ఇక మా పెద్దత్తమ్మ పెద్ద మామయ్య వీళ్ళు కూడా అక్షంతలు వేసి అయితే ఫోటో దిగి కట్నం అయితే పెడుతున్నారు అనమాట. అద్దంట అంటే చూసారు కదా, ఇది మా అత్తమ్మ మా యారాలు. ఇది ఒకటి ఫ్యామిలీ వీడియో ఫోటో. మా తమ్ముని మ్యారేజ్ అప్పుడు ప్లాన్ చేసినాం ఈ ఫోటో కోసం. ఒకరు ఉంటే ఒకరు దొరకలే, ఒకరు ఉంటే ఒకరు దొరకలే. రిసెప్షన్ స్టార్ట్ అయ్యే వరకే ఫుల్ సేపు అయింది. సో ఇప్పుడైతే అందరు ఉన్నారని చెప్పి ఫ్యామిలీ ఫోటో అయితే దిగినాం. మా చిన్న అత్తయ్య మా చిన్న మామయ్య వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా మా అమ్మకి సారీ టవల్ ఇవన్నీ తీసుకొచ్చారు అన్నమాట. ఎందుకు ఇవన్నీ అంటే ఏదో ఇక అందరు పెడుతున్నారు కదా, ఇప్పుడు ఏ ఫంక్షన్ అయినా సారీ కామన్ అయిపోయింది. చూసారు కదా, ఇక ఫొటోస్ అయితే అందరూ వచ్చిన వాళ్ళందరినీ ఫొటోస్ అయితే దిగమన్నారు. ఫస్ట్ లంచ్ చేసిన తర్వాత ఫొటోస్ అయితే దిగమంటే దిగుతున్నారు అన్నమాట. మా పెద్ద యారాలు మా బావ అన్నమాట. వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు, గిఫ్ట్ పేపర్ల గిఫ్ట్ అయితే ఇచ్చిర్రు. చూసారు కదా, ఫైనల్గా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరు ఫోటోలు దిగినాక మళ్ళీ మేము లాస్ట్లో స్టిల్స్ అయితే దిగినాం. ఇక అవన్నీ వీడియో తీయలేకపోయినాం, కానీ ఈ వీడియో వాళ్ళకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది అని చెప్పి కొంచెం కొంచెం వీడియో తీసి మీతోటి షేర్ చేసుకున్నాం. ముప్పై సంవత్సరాల పెళ్లి రోజు మా పెద్దమ్మ వాళ్ళు మా ఊళ్ళోనే ఉంటారు. సో ఇప్పుడు మా అన్నయ్య వదినే మా పెద్దమ్మ వాళ్ళు అన్నమాట. మా డాడీ వాళ్ళ అన్న వాళ్ళు కూడా మా అమ్మ కన్నా పెద్ద కాబట్టి అక్షంతలు వేసి ఆశీర్వాదాలు అయితే తీసుకున్నారన్నమాట. నెక్స్ట్ మా బాబాయి, పిన్ని, మా చెల్లె, తమ్ముడు వీళ్ళు కూడా సారీ పెట్టిళ్ళు, చీర పెట్టిర్రు అన్నమాట, చీరే టవలు. నెక్స్ట్ మా మరదల వల్ల అన్న వదినే, వీళ్ళకి ఇద్దరు పాపలు, వీళ్ళు కూడా సారీ ఉన్ను టవల్ తీసుకొచ్చిళ్ళు. నెక్స్ట్ మా మరదల వల్ల అమ్మ వాళ్ళు, మా మరదల వల్ల అమ్మ నాన్న వాళ్ళ చెల్లె, వాళ్ళ అక్క వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ అక్క వాళ్ళ పాప, కాకపోతే వాళ్ళ అక్క వాళ్ళు అయితే రాలేదు. అత్తమ్మ కూడా సారీ టవల్ కుంకుమ భరణి తీసుకొచ్చింది వెండిది. ఈ వెండి కుంకుమ భరణి కూడా ఎప్పటికీ గుర్తుండిపోతుంది. నేను ఫస్ట్ అసలు వెండి కుంకుమ భరణి తీసుకుందామని సెలెక్ట్ చేసిన, సెలెక్ట్ చేసి అయిపోయినాక మళ్ళీ ఆ ఫోటో ఫ్రేమ్ అయితే కనబడ్డది అన్నమాట. ఆ ఫోటో ఫ్రేమ్ సెలెక్ట్ చేసిండు మళ్ళీ మా ఆయన, ఇదైతే ఎప్పటికీ గుర్తుంటుంది అని చెప్పి. చూసారు కదా, ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇట్లా ఎవరికి తోచింది వాళ్ళకి ఇచ్చి ఫొటోస్ అయితే దిగిళ్ళు. నెక్స్ట్ ఫ్యామిలీ ఫోటో, వీళ్ళందరూ ఒక ఫోటో అయితే దిగుతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా థర్టీ ఇయర్స్ మ్యారేజ్ డే ఎప్పటి నుంచో చేయాలి చేయాలని చెప్పి మా తమ్ముడు పట్టుబట్టి మరి థర్టీ ఇయర్స్ మ్యారేజ్ డే అయితే మంచిగా సెలబ్రేషన్ చేసినాం. చూసారు కదా, మా అత్తమ్మ వాళ్ళ బిడ్డ, మా పెద్దత్తమ్మకి ఇద్దరు బిడ్డలే అన్నమాట. వాళ్ళ చిన్న బిడ్డ ఈమె మా అక్క, మా పెద్దమ్మ వాళ్ళ బిడ్డ. సో అందరూ చీరలు పెట్టి టవల్స్ అవన్నీ అయితే పెడుతున్నారన్నమాట. హాలిడేస్ ఉండడం వల్ల అందరూ వచ్చారు. మా చిన్నత్తమ్మ వాళ్ళ కొడుకు వాళ్ళ బిడ్డ. అయితే మా తమ్ముని మ్యారేజ్ అప్పుడు వాళ్ళు ఫోటో దిగడానికి వీలు కాలేదు, వాళ్ళకు సుట్టు వచ్చిందన్నమాట అప్పుడు. అందుకని చెప్పి పెళ్ళికి సరిగ్గా రాలే ఉండలేదు. ఇప్పుడు ఫ్యామిలీ ఫో అదే పెళ్ళిలా యాడ్ చేద్దామని ఈ ఫోటో అయితే దింపినాం. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.